ఇక్కడే నాది ఒక ప్రశ్న వరదరాజుల రెడ్డి గారికి, నేను చెప్పినట్టే నువ్వు చెప్పగలుగుతావా? నేను చెప్పినట్టే ప్రజలకు నువ్వు చెప్పి ఓటరు మహాశయులకు నువ్వు చెప్పి ఓటు అడగగలుగుతావా వరదరాజుల రెడ్డి గారు? నెంబర్ వన్, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నీ పార్టీ అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ, అంటే మాకంటే ముందు నీవు ఈ పార్టీకి ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి ఒక్క కోటి రూపాయల అభివృద్ధి కోసం నిధులు తెప్పించి ఎక్కడైనా ఒక కోటి రూపాయల అభివృద్ధి నువ్వు చేసి ఉంటే చెప్పి ఓటు అడగమని అడుగుతా ఉన్నా. నా రెండో ప్రశ్న, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉండవు, అభివృద్ధి చేసినావో చేయలేదు వివరణ చేయలేదు నువ్వు. అభివృద్ధి మాట దేవుడరుగు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఆఖరు వరకు, అంటే ఈ ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అభివృద్ధి వద్దు, ప్రజలకు అందుబాటులో ఉండావా? నా ప్రశ్న, ప్రజలకు అందుబాటులో ఉండావా? ప్రజా జీవితంతో మమైకమి వద్దు, అనవసరం. అందుబాటులో ఉండావా? ప్రజలకు వచ్చినటువంటి కరోనా కష్టకాలంలో, ప్రజలకు వచ్చినటువంటి అనేక రకాల కష్టాలలో నీవు గడిచిన ఐదు సంవత్సరాల కాలం ప్రజలకు కనిపించినావా? ప్రజల మాట వినిపించుకున్నావా? చెప్పాలా చెప్పాలా? ఇది రెండవ ప్రశ్న. మూడవ ప్రశ్న, నన్ను అవినీతి పరుడు అంటా ఉన్నాడు ఆయన. వేల కోట్ల రూపాయలు సంపాదించినాడు, వెయ్యి కోట్ల రూపాయలకు ఆస్తి పరుడు అంటాడు, రేపొద్దున ఖర్చు పెడతానంటాడు ఎన్నికలకు, తన సొక్కం పాతివ్రత్యం, రాజకీయ పాతివ్రత్యం కలిగినా అని చెప్తున్నాడు. మూడవ ప్రశ్న వరదరాజుల రెడ్డి గారికి అడుగుతా ఉన్నా నేను, సమాధానం చెప్పాలా? రేపు జరగబోయే ఎన్నికల్లో మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో రెండు మూడు రోజుల ముందు నువ్వు ఎన్నికలకు యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నావు. యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నావు. యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నావు. ఈ యాభై నుంచి అరవై కోట్ల రూపాయల డబ్బును ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ఓ వరదరాజుల రెడ్డి, నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు? పత్తి అమ్మినావా, శనిగలు అమ్మినావా, లేకుంటే నీ కాలేజీ అమ్మినావా? అసలు కాలేజీ నీకు ఎట్లొచ్చింది సామాన్యమైన రైతుకు? రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో వరదరాజుల రెడ్డి గారు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నారు. ఈ యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన నీకు ఏ విధంగా వచ్చినాయో సమాధానం చెప్పాలా? నీతిగా వచ్చిందంటావా, అవినీతిగా వచ్చిందంటావా, లేక నా కొడుకు వ్యాపారం చేసి సంపాదించినాడని చెప్తావా? వ్యాపారం చేసి సంపాదించినాడని చెప్తాడు. నీ కొడుకు వ్యాపారం చేసి సంపాదిస్తే మరి మా అన్న వ్యాపారం చేసి సంపాదించకూడదా? నేను వ్యాపారం చేసి సంపాదించుండకూడదా? మేము చేస్తే వ్యభిచారము, నీవు చేస్తే శృంగారమా? ఇదేనా నీ నీతి? ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలా? ఇక నాలుగవది, నీ రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి ఈనాటి వరకు నీవు గాని నీకు కొడుకు గాని ఏ అసాంఘికమైన కార్యకలాపాలు గాని, ఏ అవినీతి గాని, ఏ పనికిమాలిన పనులు గాని చెయ్యలేదని ప్రజలకు నువ్వు చక్కగా సమాధానం చెప్పగలుగుతావా? హత్యలు గాని, అసాంఘిక కార్యకలాపాలు గాని, అవినీతి గాని, అక్రమాలు గాని, రాజకీయ అధికార దుర్వినియోగం గాని చెయ్యలేదని నువ్వు చెప్పగలుగుతావా? చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది ఎక్కడికో. నీకొక నీతి, ఇతరులకు ఒక నీతి. ఈ సిద్ధాంతం నీకు నచ్చకనే నిన్ను నేను వ్యతిరేకించినది. Rule is rule for all. ఈ సిద్ధాంతం రాచమల్లుకి ఇష్టం. అది నీతైనా సరే, నీతి తప్పినేదైనా సరే, rule is rule for all. ఇది రాచమల్లుకి ఇష్టం. కానీ నీ నీతి నీకొక న్యాయం, నీ బంధువులకు ఒక న్యాయం, నీ అనుచరులకు ఒక న్యాయం, నీ శత్రువులకు ఒక న్యాయం. ఈ పనికి మాలిన సుద్దులన్నీ మానుకొని నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమి అభివృద్ధి చేసినావో సమాధానం చెప్పు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఆఖరి వరకు ఏడ ఉన్నావో సమాధానం చెప్పు. రేపు యాభై అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసేది ఎక్కడి నుంచి వచ్చిందో సమాధానం చెప్పు. నేను స్పష్టతగా ఉండా.
నా జెండా ప్రజలకు ఏం చేసిందో చెప్పి ఓటు అడుగుతానా? నేను ఏం అభివృద్ధి చేసినానో ప్రజలకు చెప్పి ఓటు అడుగుతా ఉన్నా? నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఓటు అడుగుతానా? ఈ రెండు వ్యత్యాసాలను విచక్షణా జ్ఞానం కలిగిన వివేకవంతులైనటువంటి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని, ఆలోచిస్తారని, సముచితమైన నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తూ సెలవు.